మానవ శరీర ఆకృతీకరణ. దేవుని లేఖనం ఏం సెలవిస్తున్నదంటే ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, సమాధానకర్తయగు దేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితముగాను సంపూర్ణముగా ఉండునట్లు కాపాడబడును గాక. అంటే మానవ శరీరంలో ఆత్మ ఉంటుంది, జీవం అంటే ప్రాణం, శరీరం. యోబు గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది, ఆయనను నరులలో ఆత్మ ఒకటి ఉన్నది, సర్వశక్తుడగు దేవుని ఊపిరి వారికి వివేచన కలుగుజేయును. అంటే దేవుడు మన నాసికా రంధ్రాలలో ఊదిన జీవ వాయువు మనకి వివేచన ఇస్తుంది. ఆది కాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో, యోబు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం నాలుగో వచనంలో, దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క స్వాస్యము నాకు జీవమిచ్చెను. అంటే మన లేఅవుట్ అంతా దేవుని ఆత్మ దేవుడు చేశాడు. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. షాలోమ్.